ఏర్పాటు చేశారు. పది సంవత్సరాలు ఆయన ఈ రాష్ట్రాన్ని ఏలారు. అట్లాగే ఒక సంవత్సరం ఒక నాలుగు సంవత్సరాలు మనం ఓడిపోయినంత మాత్రాన మీరే ఇబ్బంది పడవసరం లేదు. దానివల్ల కొంతమంది అదిరో బెదిరో బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. పోనీ పోయే వాళ్ళు పోనీయటమే, వాళ్ళ వల్ల పార్టీ ఆగదు. ఎందుకంటే కేసీఆర్ లాగా మనం జైలుకు పోయి తెచ్చుకున్న కేసీఆర్ గారు, ఆయనతో పాటు కొంతమంది చాలా మంది మరి కార్యకర్తలు కూడా చనిపోయారు. ఆ రకంగా మరి మనం అందరం కలిసికట్టుగా ఉందాం, పనిచేద్దాం. ఎవరికి ఎక్కడ ఆపద రాకుండా, ఆపద ఉంటే కంపల్సరీగా మీ యొక్క నాయకులు ఉన్నాం. పార్లమెంట్లో మన అధ్యక్షుల వారు నామగారు ఉంటారు. అటువంటి ఎవరో కొంతమంది బెదిరింపులకు లొంగే పని ఎక్కువ లేదు. బెదిరింపులకి ఎక్కడెక్కడ అక్కడ ఎక్కడ మీరు భయపడవసరం లేదు. సాధారణంగా బెదిరిస్తే వాళ్ళు ఏం చేయాలనేది కూడా మనం చేయగలుగుతాం. మీకేం ఎక్కడ భయపడవసరం లేదు. కొంతమంది మీరు మీటింగ్కి వెళ్ళొద్దని కూడా కొంతమంది కాంగ్రెస్ నాయకులు కూడా కొంతమంది వార్నింగ్లు ఇచ్చారట. మాకనొచ్చు తెలుసు, ఈ ఐదు సంవత్సరాలు నేను వార్నింగ్లు ఇవ్వాల్సి వస్తే ఈ నియో ఈ నియోజకవర్గంలో ఒక్క కూడా మిగలదు. కానీ ఆ రకంగా ప్రభుత్వాన్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ప్రజల్ని కాపాడుకోవటం, ప్రజల్ని న్యాయం చేయడం కోసమే మనం చేయాలి తప్ప ప్రభుత్వాన్ని అడ్డం పెట్టి కార్యకర్తల మీదనో ఇంకేదో భూముల మీదనో ఇంకేదో కేసుల మీదనో పెడితే మనం ఈ ఐదు సంవత్సరాల్లో పెట్టాల్సి వస్తే ఎవరు మిగలడు. కాబట్టి మీకు ఒకటే చెప్తున్నా, మీరు ఎవరు భయపడవసరం లేదు. ఉన్న వరకు మనం కార్యకర్తలు గట్టిగా పనిచేద్దాం. పనిచేసి మళ్ళీ ఐదు సంవత్సరాలకైనా మన బ్రహ్మణ కేసీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అవుతారు కంపల్సరిగా. అదే రకంగా మన మన ఎంపీ గారు నామా నాగేశ్వరరావు గారు మరి ఈ నియోజకవర్గంలో నేను కలిసి మీకు తెలుసు ఎక్కడెక్కడ ఈ నియోజకవర్గంలో ఎంత డెవలప్మెంట్ కూడా జరిగిందో మీకు తెలుసు.